శ్రీకాళహస్తిలోని సిపిఎం కార్యాలయంలో విప్లవ వీరుడు భగత్ సింగ్ రెండు వందల తొంభై ఏడవ జయంతి వేడుకలు ఉత్తేజభరితంగా సాగాయి. ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశ స్వాతంత్రానికి ఆయన చేసిన కృషిని స్మరించుకున్నారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ భగత్ సింగ్ చదువుతున్న రోజుల్లోనే జలియన్ వాలాబాగ్ దుర్ఘటనతో చలించిపోయారని అన్నారు. దేశ స్వాతంత్రం కోసం ఇరవై మూడు సంవత్సరాలకే ప్రాణత్యాగం చేసి ఇంక్విలాబ్ జిందాబాద్ నినాదాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేశారని అన్నారు. అసమానతలను అంతమొందించాలని, సోషలిజం కలలను సాకారం చేయాలని కోరారు. దేశ స్వాతంత్రానికి అమరవీరుల కృషిని యువతరం గుర్తించేలా ఎప్పటికప్పుడు అమరవీరులను స్మరించుకోవాల్సిన అవసరముందని ఉద్ఘాటించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు షాహిద్ భగత్ సింగ్ మరియు ఇతర స్వాతంత్ర సమరయోధులను పాఠశాల పాఠ్యాంశాల్లో చేర్చాలని కోరారు. భగత్ సింగ్ ఆశయాలకు అనుగుణంగా నేటి యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
స్ఫూర్తితో ఈరోజు ప్రజాస్వామ్య, అదేవిధంగా లౌకిక, అదేవిధంగా విప్లవ పయనంలో యువకులందరూ నడవాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాము. ముఖ్యంగా ఆ రోజు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వీళ్ళ ముగ్గురు పోరాటం చేసి ఉరికంబానికి ఎక్కడం అనేది జరిగింది. కేవలం ఇరవై ఆరు సంవత్సరాల వయసులోనే భగత్ సింగ్ గారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. ఆయన యొక్క ఆశయాలు సాధించడానికి, ఆయన నడిచినటువంటి బాటలో నడవడానికి యువకులు, విద్యార్థులందరూ ముందుకు కదిలి ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మాద, అదేవిధంగా పెట్టుబడిదారీ శక్తుల్ని ఎదిరించి పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ఆయన బాటలో పయనించి ఆ యొక్క విప్లవాన్ని సాధించే దిశగా కృషి చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.